వీణవంక మండలం ముద్దుబిడ్డ మార్కెట్లో మహాలక్ష్మి సినిమాకు ఎడిటింగ్ చేసే పలువురు ప్రశంసలు అందుకున్నాడు. మాలుమూర గ్రామానికి చెందిన ఓ వ్యక్తి సినిమా రంగంలోకి ప్రవేశించి అంచెలంచెలుగా ఎదుగుతూ సినిమా ఎడిటింగ్ చేసే స్థాయికి వచ్చాడు. ఇటీవల రిలీజ్ అయిన మార్కెట్ మహాలక్ష్మి సినిమా పూర్తి ఎడిటింగ్ వీణవంక మండలంకి చెందిన విశ్వనాథ్ పూర్తి చేశాడు. శుక్రవారం రోజున సినిమా రిలీజ్ అయిన సందర్భంగా హైదరాబాద్ నుండి వచ్చిన విశ్వనాథ్కు తన కుటుంబ సభ్యులతో, బంధుమిత్రులతో కలిసి తాను స్వయంగా ఎడిటింగ్ చేసిన మార్కెట్ మహాలక్ష్మి సినిమాను వీక్షించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ విశ్వనాథ్ చిన్నప్పటి నుండి సినిమా రంగంపై ఆసక్తి ఉండి దానిలో అమితమైన విశ్వాసంతో ఎడిటింగ్ రంగానికి చేరుకుని పూర్తి సినిమాని ఎడిటింగ్ చేసే స్థాయికి ఎదిగాడని, సినిమా రంగంలో మరిన్ని అవకాశాలు రావాలని వారు కోరారు.
రామా. జమ్మికుంట హరిహర టికెట్ హరిహర థియేటర్లో రిలీజ్ అయింది. ఈరోజు పదకొండున్నర మార్నింగ్ షో నుంచి స్టార్ట్. లక్ష్మీ సినిమా జమ్మికుంట హరిహర థియేటర్లో ఈరోజు పదకొండున్నర షో నుంచి ప్రారంభమవుతుంది. ఆ, ఇక్కడ వన్ వీక్ వరకు ఈ షో నడుస్తుంది. సో నేను ఇక్కడ మాది ఇక్కడే మాది వీణవంక గ్రామం నుంచి నేను ఇక్కడ ఎడిటర్గా వర్క్ చేశాను ఈ మూవీకి. సో నేను హైదరాబాద్ నుంచి నేను ఇక్కడ మన ఊరు జనంతో మా అమ్మ నాన్నతో కలిసి ఇక్కడ సినిమా చూద్దామని చెప్పేసి హైదరాబాద్ నుంచి ఇక్కడికి రావడం జరిగింది. సో మమ్మల్ని సపోర్ట్ చేయడానికి వచ్చిన మా వీణవంక ప్రజలకి, ఫ్రెండ్స్కి, అందరికీ, రిలేటివ్స్ అందరికీ thank you. Thank you.
Jammikunta Harihara థియేటర్లో మార్కెట్ మహాలక్ష్మి రిలీజ్ చేయడం జరిగింది. ఈ మార్కెట్ మహాలక్ష్మి మొత్తం ఎడిటింగ్ చేసింది మన వీణవంక మా వీణవంక ముద్దుబిడ్డ విశ్వనాథ్. నిజంగా ఇంతకుముందు కూడా కొన్ని సినిమాలకు ఎడిటింగ్ చేయడం జరిగింది. ఇంకా ఎన్నో సినిమాలకు కూడా ఇలాగానే ఎడిటింగ్ చేసి మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాం. ఈ మార్కెట్ మహాలక్ష్మి కూడా మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ, అందరూ ఫ్యామిలీతో కూడా వచ్చి చూడదగ్గ మూవీ. అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చి చూసి మన మన ఏరియాకు సంబంధించిన మనిషి మనోడు మన సినిమాని ఎడిట్ చేసిండు కాబట్టి మనం అందరం కూడా మన విశ్వనాథ్కి అందరం మూవీ చూసి ఎంకరేజ్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ఈ విశ్వనాథ్ కూడా ఈ సినిమా రంగంలో ఇంకా ముందు ముందు చాలా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.